మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మాని చేస్తుంది నేడో ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది వివరాలకు సంప్రదించండి కిరణ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ హైదరాబాద్ బెంగళూరు చెన్నై ఢిల్లీ చూసుకున్నట్లయితే మీకు జనవరి మాసంలో మూడో స్థానంలో ఫిబ్రవరి పదిహేడో తేదీ నుంచి ఆల్మోస్ట్ ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా నాలుగో స్థానంలో పంచగ్రహ ఫోటో ఏర్పడుతుంది దీనివల్ల కలిగే ఫలితాలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏదేవతారాదం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి అంశాలు చెప్తుంది నేనేప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ప్రధానంగా మీకు నాలుగులో ఏర్పడుతున్నందుకు కాస్త విదేశాలలో ఉంటూ అక్కడ ఏదైనా ఎడ్యుకేషన్ కొత్త కొత్త కోర్సెస్ చేయడానికి ప్రాపర్టీస్ తీసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది చెప్పాలండి అందులో ఎటువంటి సందేహం అంటే మీరు సొంతంగా ఏదైనా ఒక వాహనం కావచ్చు గృహం కావచ్చు కొత్తగా ఏదైనా నేర్చుకునే రహస్య విద్యలో అంటూ ఉంటారు అలాంటి విద్యలు ఏదైనా నేర్చుకోవడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది చెప్పాలండి మరి ఈ పంచమంలో శని ఉన్నందుకు అంటే ఎందుకంటే నాలుగులో పంచగ్రహ కూడా ఏర్పడుతుంది నిజమే కానీ పంచమంలో శాఖలు ఉన్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాల విషయాల్లో కొంచెం ఆలస్యం చేస్తూ ఉంటారు ఇది ప్రధానంగా తీసుకుంటారు చూసుకుంటున్నారు అలాగే దశమంలో కూడా కేతు ఉన్నందుకు ఇక్కడ నాలుగులో అధిక గ్రహాలు వస్తున్నందుకు ఐదు ఐదో స్థానం ఐదు గ్రహాలు నాలుగో స్థానంలో వస్తున్నందుకు ఇక్కడ ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటూ ఆఫీస్ ఆఫీస్కి వెళ్ళకుండా ఇంట్రెండ్ చేసుకునేవి అలాంటివి కొంచెం ఎక్కువగా ఏర్పడుతుంటాయి మీరు ఏదైనా సరే ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ రకంగా అలాగే మరొక విషయం ఏంటంటే ఈ నాలుగులో ఉండేటువంటి గ్రహాల యొక్క ప్రభావం ఏదైతే ఉందో ఈ ప్రభావం మూలంగా ఈ ఫోర్ టు ఫైవ్ ఫైవ్ ప్లానెట్స్ ఎప్పుడైతే ఉంటాయో ఇది చెప్పాలంటే ఎడ్యుకేషన్ పరంగా గతంలో కొన్ని కొన్ని సర్టిఫికేట్స్ అవి కొన్ని కొన్ని మనం మిస్ అయిపోతుంటాం అవి మళ్ళీ దొరకడం అనుకోండి లేకపోతే గృహంలోనే మనం చూడండి ఇంకో ఫ్లోర్ వేద్దామని చెప్పి ప్లానింగ్స్ కానివ్వండి అంటే ఒక ఫ్లోర్ ఆల్రెడీ కూడా పైన ఇంకో ఫ్లోర్ వేస్తాము ఇటువంటి వాటర్ అనేటివి కూడా అనుకూలిస్తుంది కాకపోతే కాస్త మీరు ఇక్కడ లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి ఎవరికైనా మనీ ఇచ్చేటువంటి విషయంలో కొంత జాగ్రత్త మరియు మీరు కాలమైన అష్టకం చేసుకోవడం నమ్మకం అమ్మ లాంటిది మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది నేడో ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు కోసం ఎదురు చూస్తుంది వివరాలకు సంప్రదించండి సెంటర్ హైదరాబాద్ బెంగళూరు చెన్నై ఢిల్లీ ఇప్పుడు పంచగ్రహ కూటములు కొంతమందికి వాళ్ళ జన్మజాతకంలో ఉంటుంది మరి జన్మజాతకంలో పంచగ్రహ కూటమి ఉన్నప్పుడు ఎలా ఫలితాలు ఇస్తాయని తెలుసుకోవాలి చెప్తాను చూడండి ఇప్పుడు కొంతమందికి చూడండి లగ్నంలో ఉంటుంది ఐదు గ్రహాలు ఐదు ఉంటుంది ఆరు ఉంటుంది నాలుగు గ్రహాలు ఉంటాయి అంటే అధిక గ్రహాలు ఒక భావనలో ఉన్నప్పుడు పర్సనల్ చాట్లో ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అని చూసుకుంటే కనుక మీకు చూడండి లగ్నంలో ఉన్నాయనుకుంటాయి అధిక గ్రహాలు మీరు వాళ్ళని ఖచ్చితంగా మనం లాట్ ఆఫ్ టాలెంట్స్ ఉంటాయని చెప్పచ్చు వాళ్ళకంటే ఒక తత్వం కాదు మల్టిపుల్ తత్వంగా ఉంటుంది అంటే రవి ఉన్నాడు డిగ్నిఫైడ్గా ఉంటాం చంద్రుడు ఉన్నాడు కొంచెం ఎమోషన్గా ఉంటాం అలా చేసి ఏమిటి అంటే డిగ్నిఫైడ్ ప్లస్ ఎమోషన్ బుద్ధుడున్నాడు బాగా తెలివైన తత్వంగా ఉండడం మరియు అదేవిధంగా ఉన్నాడు వీటితో పాటు మళ్ళీ లీడర్షిప్ క్వాలిటీస్ కొంచెం ఫోకస్ స్వభావంగా ఉండడం శుక్రుడు ఉన్నాడు ఇవన్నీ ఉంటూ మళ్ళీ మీకు ఈ యొక్క కళా సంబంధించిన ఆలోచనలు కళా సంబంధించిన మంచి కళాకారులే ఉంటూ ఉంటారు అంటే ఇక్కడ ఏంటంటే మనకి ఏ గ్రహాలు ఏ భావంలో ఎక్కువగా ఉంటూ ఉంటాయో ఆ భావాన్ని ఆ యొక్క గ్రహాలు యాక్టివ్ చేస్తూ ఉంటాయి ఇది లగ్నంలో ఉంటుంది అదే మీకు ధనస్థానంలో ఉందనుకున్నది పంచగ్రహణ కూటమి అప్పుడు ఎలా ఏర్పడుతుంటుందంటే మీకు రకరకాల మార్గాల ద్వారా ధనయోగం అంటే మల్టిపుల్ ధనయోగాస్ అంటారు ఇవి చాలా మందికి రెండో స్థానంలో ఐదు గ్రహాలు ఉంటాయి నాలుగు గ్రహాలు ఉంటాయి ఒక్కొక్కసారి కొంతమంది గ్రహం ఎందుకు అంటే ఆ గ్రహాలన్నీ కొన్నిసార్లు కంబస్ట్గా ఉంటాయి లేదా పాప పాప అంటూ ఉంటారు కొన్నిసార్లు పాప కర్తరిలో ఉంటే కూడా ఇబ్బంది ఉంటుంది అలా కాకుండా మూడో స్థానంలో ఉన్నాయి గ్రహాలు వీళ్ళకి విపరీతమైనటువంటి ధైర్యం ఉంటూ ఉంటుంది తొందరగా స్టెప్ వేస్తారు ఒక ప్లేస్ లో ఉంటే వీళ్ళకి కలిసి రాదు ప్రదేశం అనేటువంటిది మారుతూ ఉండాలి సిబ్లింగ్స్ కూడా ఎక్కువ మంది ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటాయి ఇక నాలుగో స్థానంలో గనక అధిక గ్రహాలు ఉన్నట్లయితే ఇక్కడ మళ్ళీ మనం నాలుగో స్థానంలో చూసుకునేటప్పుడు ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్ తో ఉండే కాంబినేషన్ ఉందా అని చెక్ చేసుకోవాలి అంటే అలాగా కుజుడు బుధుడు లేదా ఒక్కోసారి శని కుజుడు ఒక్కోసారి రాహువు కుజుడు ఇలా ఉన్నప్పుడు ఏమవుతుంటే వీళ్ళు ఎక్కువ చదువుతారు ఎక్కువ ప్రాపర్టీస్ ఉంటాయి కానీ కొంతమంది చూడండి చాలా ఆస్తులు ఉన్నాయండి కానీ అన్ని కోర్టు కేసెస్ గొడవల్లోని కబ్జాల్లో ఉన్నాయంట అంటే ఏమిటి డిఫరెంట్ ఎనర్జీస్ ఉండేటువంటి గ్రహాలు కనుక కంజాయిన్ అయినప్పుడు అది ఆస్తిని ఇస్తూ చదువుని ఇస్తూ కానీ సేమ్ టైం అదే విషయంలో డిఫికల్ట్ కూడా ఇస్తూ ఉంటుంది అంటే చదువుకునే టైంలో కొంతవరకు స్ట్రెస్ అవ్వడం చదువుకునే టైంలోనే కొన్ని ఇబ్బందులు పడడం కూడా జరుగుతూ ఉంటుంది అలా అదేవిధంగా ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయాలు ఇబ్బంది రావడం అలా కాకుండా సౌమ్య గ్రహాలు ఉన్నాయి చక్కగా అప్పుడు ఇబ్బందే ఉండదు అంటే బుధుడు శుక్రుడు గురువు ఇర్రవి ఇట్లా కలిసి ఉంది నోన ఇటువంటి చంద్రుడు అలా ఉన్నాడు అప్పుడు మంచి కంఫర్ట్స్ కూడా బాగుంటాయి అంటే ఆస్తులు కూడా కంఫర్ట్స్ లేని జీవితం అనేటువంటిది నాలుగో స్థానంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు అటువంటి ఫలితాలు వస్తుంది అంటే పాపగ్రహ సంబంధంగా ఉన్నప్పుడు శుభగ్రహ సంబంధంగా ఉన్నప్పుడు బాగుంటుంది ఇక పంచమంలో ఉందనుకోండి ఇక్కడ క్రియేటివిటీ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి సంతానం కూడా అధికంగా ఉంటుందని చెప్పచ్చు అప్పుడు కూడా తొందరగా తీర్చగలిగేటువంటి స్తోమత సామర్థ్యం ఉంటుంది ఇప్పుడు ఐదు గ్రహాలనే కదా ఒకసారి నాలుగు మూడు ఉంటే అప్పుడు కూడా మనం దీన్ని తీసుకోవచ్చు అయితే ఫ్రెండ్స్ కూడా ఎక్కువగానే ఉంటారు కళా సంబంధించిన థాట్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి అదేవిధంగా కొంచెం లవ్ రిలేటెడ్ సంబంధించిన కూడా ఎక్కువగానే ఉంటాయి అని చెప్పుకోవచ్చు అదే ఆరులో ఉన్నాయి అధిక గ్రహాలు వీళ్ళు స్పోర్ట్స్లో భారాన్ని చెప్పాలంటే స్పోర్ట్స్ లో ప్రారంభించడము మరియు విధంగా ఆరో స్థానం ఏంటంటే డైలీ లైఫ్ డైలీ లైఫ్ లో రకరకాల ఇవి వీళ్ళు చూస్తారు అంటే చాలా చూశానండి నేను లైఫ్లో అంటూ ఉంటాను చూసాను నా లో చాలా విషయాలు చూశాను నీ నా అనుభవంతో లేదు నీ వయసు అంటూ ఉంటాను కాబట్టి ఏంటంటే అలా అధికమైనటువంటివి ఇస్తుంది కాకపోతే ఆరులో అధిక గ్రహాలు ఉన్నప్పుడు అందులో ప్రధానంగా శుక్రుడు కనుక మిలితమై ఉంటే వివాహ జీవితం విషయంలో లేకపోతే వివాహం చేసుకునే విషయంలో ఆరు వివాహం అయిన తర్వాత కొంచెం దూరం దూరంగా ఉండడం సమ్ టైమ్స్ అనేది జరుగుతుంది సప్తమంలో అధిక గ్రహాలంటే ఎక్కువ మందిని పెళ్లి చేసుకుంటాడు కాదు మల్టిపుల్ రిలేషన్స్ ఉండడానికి కొంచెం సా అది ఒక్కొక్కసారి సామాజికంగా ఉంటుంది ఎలా అంటే సమాజంలో చాలామంది తెలిసి ఉంటుంది వెంటనే సప్తమంలో అధిక గ్రహాలు ఉండగానే వెంటనే మనం ఎక్కువ వివాహాలు అయిపోతాయని చెప్పకూడదు ఇది డిపెండ్ ఆన్ పన్నెండవ స్థానాన్ని కూడా పరిశీలన చేసి చెప్పాలి శుక్రుడిని పరిశీలన చేయాలి మహాదశ అంతర్దశలను పరిశీలన చేయాలి సప్తమ స్థానంలో అవి చాలా సంబంధాలు చూడ చూడాలని వస్తుంది రోజు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు లేదా చాలా ప్రపోజల్స్ వివాహం చేసుకోవడానికి వచ్చాయని చెప్పచ్చు అదే వెంటనే ఎక్కువ మంది భార్యలో ఎక్కువ మంది భర్త లేదు అష్టమంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు మాత్రం తాతగారి ప్రాపర్టీస్ రావడానికి ఛాన్స్ ఉంటుంది కానీ ఎట్ ద సేమ్ టైం అష్టమంలో ఉండే గ్రహాలు కనుక డిఫరెంట్ ఎనర్జీస్ కలిసి ఉంటే తాతగారి ఆస్తి కూడా ఇబ్బందుల్లో ఉంటుంది కాకపోతే వీళ్ళు పిహెచ్డీస్ రీసెర్చెస్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది ఇక భాగ్యస్థానంలో గనక అధిక గ్రహాలు ఉన్నట్లయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది చూసుకోవాల్సింది ఏంటంటే భాగ్యంలో ఉండేటువంటి గ్రహాలు ఎక్కువగా మనకి ఇచ్చేటువంటి రిజల్ట్ దేని విషయంలో ఇస్తుంది ఏమిటి అని చూసుకున్నట్లయితే మనకి నైన్త్ హౌస్ కాబట్టి హయర్ ఎడ్యుకేషన్కి పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి అండ్ విధంగా కొన్ని కొన్నిసార్లు చూడండి మనం ఏవైనా తండ్రి నుంచి కొన్ని సపోర్ట్స్ గురువు నుంచి సపోర్ట్స్ కూడా ఇస్తుంది దశమంలో ఉండే అధిక గ్రహాలు వర్ఖాలిగా ఉంటారు మనిషి ఇంకోటి ఏంటంటే ఒక పని కాకుండా మల్టిపుల్ వర్క్స్ చేయడం అది కూడా డియోల్ సైన్స్ అనేది ఇంకా ఎక్కువ మల్టిపుల్ వర్క్స్ అనేది ఉంటారు అంటే రెండు జాబులు చేయడం లాంటివి జరుగుతుంటాయి లాభంలో ఉండేటువంటి గ్రహాలు శుక్రుడు తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా లాభ ఫలితాలు ఇస్తాయి పన్నెల్లో ఉండే గ్రహాలను మాత్రం మనం కొంచెం ఎందుకంటే ఇక్కడ ఇది తండ్రి ఒకసారి అధిక గ్రహాలు ఉన్నప్పుడు లేదు పాడైనట్లయితే అక్కడ ఉండే గ్రహాలు తండ్రి ఆస్తి మూలంగానే కూడా ఉంటూ ఉంటాయి బెడ్ కంపౌండ్స్ కూడా కాస్త ఎక్కువగా ఉంటాయి రిలేషన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి చెప్పచ్చు కాకపోతే ఇక్కడ శుక్రుడు ఇన్వాల్వ్ అయ్యేలా ఉన్నాడు వీళ్ళకి శీలస్థానం ఎలా ఉంది ఫోర్త్ హౌస్ ఎలా ఉంది చూసుకోవాలి అంటే కోరిక స్థానం ఎలా ఉంది నాలుగో స్థానం శీలస్థానం ఎలా ఉంది అని తెలుసుకోవాలి ఇవి తెలుసుకోకుండా కేవలం మీరు మల్టిపుల్ రిలేషన్స్ చెప్పడానికి వీళ్ళు ఏదో గుర్తుపెట్టుకోవాలి వీళ్ళ యొక్క బలం ఎలా ఉంది ఇవన్నీ చూసుకొని మనం నిర్ధారణ చేయాలి ఇక జాతక చక్రంలో ఎలా ఉన్నా రెగ్యులర్గా లలితా సహస్రనామాలు చేసుకోండి అన్ని విధాలు ఎక్కువ ఉంటుంది శ్రీమాత్ర